హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అయితే ఇది నిన్న జరిగిన విషయము. అయితే ఇక్కడ కరెక్ట్ గా గమనిస్తే ఫస్ట్ వీడియో చూసిన వాళ్ళు అయితే అనుకుంటారు ఇది కంపల్సరీ ఆర్టీసీ డ్రైవర్ది తప్పు అని చెప్పి అనుకుంటారు. కానీ ఈ వీడియోని పరిశీలించి చూస్తే అర్థమవుతుంది ఏంటంటే, ఒక బైకుని తప్పించబోయి అంత పెద్ద ప్రమాదానికి గురైంది. ఆ ఎప్పుడైనా సరే ఒక డ్రైవర్ ఏమనుకుంటాడంటే లాస్ట్ చివరి వరకు అతని ప్రాణాలు పోయేంత వరకు కూడా కాపాడే ప్రయత్నమే చేస్తాడు. ఏ డ్రైవర్ అయినా సరే, ఈ భూమి మీద ఏ డ్రైవర్ అయినా సరే చివరి వరకు కాపాడే ప్రయత్నమే చేస్తాడు. ఆ ఇది కూడా అట్లనే జరిగింది. ఇది ఎక్కడంటే లాతూర్ నాందేడ్ హైవేలో ఆ, ఈ ప్రమాదం జరిగింది. ఒక బైక్ అయినా కాపాడబోయి ఈ ప్రమాదం జరిగింది. అందులో ముప్పై ఆరు మంది ప్యాసింజర్ ఉన్నారు. ఆరుగురు పరిస్థితి సీరియస్ ఉన్నది. ఇప్పుడు ఆ బైక్ ఆయన అయితే సేఫ్ అయిండు. కానీ ఇదంతా ఆ సీసీ కెమెరాల రికార్డ్ అయింది కాబట్టి ఆ డ్రైవర్ తప్పు కనపడలేదు. ఆ, కాకపోయిన వాడిదే కంపల్సరీ ఈ డ్రైవర్దే, ఈ బస్సు అయినదే తప్పు అక్కడ జరిగింది కావచ్చు అని చెప్పి అనుకునేవారు.